నమస్కారం క్లూస్ టీవీకి స్వాగతం తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాలతో తిరుమల వన్ టౌన్ పోలీసులు సిఐ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో తిరుమలకు వస్తున్న వాహనాలను తనిఖీలు చేశారు తిరుమలకు వచ్చే వాహనాలకు పోలీస్ ప్రెస్ లాంటి స్టిక్కర్లు ఉంటే వాటిని క్షుణ్ణంగా తనిఖీలు చేసి దానికి తగిన ఆధారాలు చూపిస్తే తప్ప మిగిలిన వాటిపై చర్యలు తీసుకునే విధంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు ఈ నేపథ్యంలోనే తిరుమల జిఎన్సీ తనిఖీ కేంద్రం వద్ద తిరుమల టూ టౌన్ సిఐ విజయ్ కుమార్ తమ సిబ్బందితో తనిఖీలు చేపట్టారు ఇందులో పలు వాహనాలు ట్రాఫిక్ వైలేషన్ పెండింగ్ లో ఉన్న వాహనాలను గుర్తించి వాటి చలానాలను కట్టించారు అలాగే పోలీసు ప్రెస్ స్టిక్కర్లు వేసుకొని తిరుగుతున్న వాహనాలను గుర్తించి వాటికి ఉన్న స్టిక్కర్లను తొలగించారు ఎవరైనా సరే తగిన ఆధారాలు లేకుండా వాహనాలపై ప్రెస్ పోలీస్ స్టిక్కర్లు వేసుకుని తిరిగితే వారిపై చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ వైలేషన్ లో ఉన్న చలానాలను కూడా కట్టిస్తున్నామని తిరుమల వన్ టౌన్ సిఐ కుమార్ తెలిపారు తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు తిరుమలలో స్పెషల్ డ్రైవ్ స్పెషల్ డ్రైవ్ టైప్లో ఈ అనాథరైజ్గా ప్రెస్ స్టిక్కర్స్ కానీ ఈ పోలీస్ స్టిక్ స్టిక్కర్స్ కానీ వాటిపైన స్పెషల్ డ్రైవ్ చేసి వాటిని రిమూవ్ చేసి వారిపైన తగిన చర్యలు తీసుకోమనేసి ఎస్పీ గారి ఆదేశాల మా ఆదేశాల మేరకు వెహికల్ చెక్ చేస్తున్నాం మేము ఫైన్ ఇంపోజ్ చేసిన వెహికల్స్ ట్వంటీ వెహికల్స్ అండ్ దెన్ ఓల్డ్ ఛానల్స్ రియలైజ్ చేశాను ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కేసెస్ ప్రెస్ ప్రెస్ పోలీసు ఉండే ఒక రెండు వెహికల్స్ ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ చెక్ చెక్ చేస్తా ఉన్నాం